జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 4 విభాగము 78 పాండవ వార్తలు తెచ్చుకొచ్చాడు సంజయుడు. కురుసభలో అందరికీ చెప్తున్నాడు. ఆ సమయంలో చివరిగా సంధికి ఇష్టపడలేదు దుర్యోధనుడు, కర్ణుడు. సంధి చేసుకోమని చెప్పాడు భీష్ముడు. అంతా వెళ్ళిపోయారు. చివరిగా అంటున్నాడు మహారాజు అతనితో, సంజయ, యుద్ధమే వస్తే పాండవులు గెలుస్తారా లేక నా కుమారులు కౌరవులు గెలుస్తారా అడుగుతున్నాడు. నేను చెప్పలేను, మీరు అడగాల్సింది ఈ ప్రశ్నను వ్యాసుల వారిని కానీ మీ శ్రీమతి గాంధారి మాతను కానీ అనేసి వెళ్ళిపోయినాడు. అప్పుడు నిర్మల మనస్సుతో ధృతరాష్ట్రుడు తన తండ్రి వ్యాసుల వారిని ప్రార్థించాడు. అతడు ప్రత్యక్షమయ్యాడు. అతని భార్య గాంధారిని కూడా పిలిపించాడు మహారాజు. కుమార ధృతరాష్ట్ర, నన్నెందుకు తలిచావు? నాతో ఏమి పని ఉన్నది? సంజయుడు అన్నందుకే నన్ను పిలిచావా? ఏమి కార్యక్రమం చెప్పు అని అన్నాడు వ్యాస భగవానులు వారు. తండ్రికి సాక్షాత్తు వంగి దండం పెట్టాడు మహారాజు తండ్రికి. తండ్రి వందనములు స్వీకరించు అన్నాడు. తండ్రి వ్యాసుల వారు దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించాడు. వ్యాసుల వారు ఉచితాసనంపై ఆసీనులయ్యారు. అప్పుడు అడుగుతున్నాడు, తండ్రి మీరు అన్నది వాస్తవమే. సంజయుడు అన్న మాట ప్రకారం మిమ్మల్ని నేను తలుసుకున్నాను. నేడు కురు పాండవుల యుద్ధము కానున్నది. సంధి ప్రయత్నాలు ఫలించడం లేదు కనుక యుద్ధమే సంభవిస్తే కురు పాండవులలో ఎవరు గెలుస్తారు, ఎవరు విజయం పొందుతారు అని మిమ్మల్ని అడుగుదామని ఆహ్వానించాను తండ్రి. గాంధారి కూడా వస్తున్నది అని చెప్పాడు. అంతటా వ్యాసభగవానుల వారు చిన్న చిరునవ్వు ముఖంలో కనిపించింది. పక్కనున్న సంజయుడిని చూశాడు మునీంద్రుల వారు. సంజయ, నీకు అన్నీ తెలుసును అని నాకు తెలుసు. కురు పాండవులు యుద్ధంలో దిగితే ఎవరు విజయం పొందుతారో నీకు తెలుసు కదా. ఆ విషయాన్ని మహారాజుకు విన్నవించు, నేనెందుకు చెప్పవలను అంటాడు. వ్యాసుల వారు అలా అనగానే సంజయుడు, మహాత్మా ధన్యవాదములు, ధన్యుడిని, మీ ఆనత ప్రకారము నేను చెప్పెదను అని చెప్తున్నాడు సంజయుడు. మహారాజా, మీరు అడిగినది కౌరవ పాండవులు యుద్ధం చేస్తే ఎవరు గెలుస్తారు అంటే ఏ సేనలో ఎక్కువ వీరులు, గొప్ప వీరులు ఉన్నారు అని కదా మీ ఉద్దేశము. చెప్పేదను వినండి.
పాండవ సేనలో ఎందరు రాజులు, వీరులు, సైన్యము ఉన్నా కూడా అటుపక్క ధర్మ సంస్థాపనకై శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ భగవానుడిగా అవతరించి ఉన్నాడు. అతడు పాండవ పక్షాన ఉన్నాడు. అతడు ధర్మపక్షపాతి. అతడు ఏ పక్షాన ఉంటే అటు విజయం తప్పదు. శ్రీకృష్ణ పరమాత్మ విశ్వవిఖ్యాత మహావీరుడు. అతనితో యుద్ధము చేసి ఎవరు గెలవలేరు. అతడు యుద్ధములో పరమశివుని బాణాసురుడు యుద్ధములో జయించిన విషయం కూడా మనకు తెలుసు. కనుక కృష్ణుడిని జయించడానికి మన సేనలో ఎవరూ లేరు. సంజయ, అవును, నేను విన్నాను, బాణాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడికి శివునికి యుద్ధం వచ్చిందని, అది కూడా ఒకసారి చెప్పుము అంటాడు మహారాజు. సరే మహారాజా, చెప్తాను వినండి. బాణాసురుడికి శ్రీకృష్ణ పరమాత్మకు అతని మనుమడి విషయంలో, వివాహ విషయంలో యుద్ధము ఏర్పడింది. ఆ యుద్ధములో పరమశివుడు తన భక్తుడైన బాణాసురుడి వైపు యుద్ధం చేశారు. ఆ ముక్కంటికి శ్రీకృష్ణ పరమాత్మకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధములో బాణాసురుడిని శ్రీకృష్ణ పరమాత్మ ఒక్క గడియలో యుద్ధంలో ఓడించి అతని 98 హస్తములు నరికివేశారు. 2 హస్తములు మాత్రమే మిగిలి ఉండగా ముక్కంటి వచ్చి శ్రీకృష్ణుడితో యుద్ధానికి తలపడి ఇద్దరు యుద్ధం చేయగా చేయగా ముక్కంటి శ్రీకృష్ణుని సమ్మోహన హస్తానికి పడిపోయారు. ఆ 2 హస్తములు కూడా నరకడానికి శ్రీకృష్ణ పరమాత్మ ఉద్యుక్తుడు కాగా పరమశివుడు మూర్ఛ నుంచి మేల్కొని వచ్చి శ్రీకృష్ణుడిని, శ్రీకృష్ణ, నేను వరము ఇచ్చి ఉన్నాను ఈ బాణాసురుడికి, ఆ 2 హస్తములు ఖండించకము అని అడగగా పరమశివుడిపై ఉన్నటువంటి భక్తి విశ్వాసములు అభిమానంతో శ్రీకృష్ణ పరమాత్మ ఆ బాణాసురుడిని క్షమించి 2 హస్తములతో విడిచిపెట్టాడు. అంతటి మహావీరుడు శ్రీకృష్ణ పరమాత్మ. అంతెందుకు, శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రలోకానికి వెళ్ళి పారిజాత వృక్షాన్ని తెచ్చే విషయంలో ఇంద్రునికి ఆయనకి యుద్ధం జరగగా ఇంద్రుడిని ఓడించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అది కూడా మనకు తెలుసు కదా. ఆ పైన లోకములన్నింటినీ హింసించినటువంటి నరకాసురుని సంహరించిన వారు శ్రీకృష్ణ పరమాత్మయే కదా. శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమన్నారాయణుని అవతారము. అతడు బాలుడిగా ఉండగానే బాల్య దశలోనే ఎంతోమంది దుష్ట రాక్షసులను సంహరించినవాడు. 12 ఏళ్ల వయస్సు ప్రాయంలోనే తన మేనమామ కంసుడిని సంహరించాడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఆ కంసుడి మామ జరాసంధుడిని కూడా భీమునితో సంహరింపచేసింది ఎవరనుకుంటుంది? శ్రీకృష్ణ పరమాత్మయే. మీకు తెలియను కదా, శ్రీకృష్ణ పరమాత్మ సుదర్శన చక్ర ధాటికి ఇద్దరు అన్నదమ్ములు, పెద్దమ్మ పిన్ని కొడుకులు, శిశుపాల దంతవక్తులు ఇద్దరు సమసిపోయారు. శ్రీకృష్ణ పరమాత్ముని శక్తి ఇంత అని ఎవరూ చెప్పలేరు. అతను గనుక అర్జునుడితో కలిస్తే వారు ఆదిమునులు, నరనారాయణులు. వారిని గెలవటానికి ఈ సృష్టిలో ఎవరూ సాహసించలేరు, ముందుకు రాలేరు. ఏ కార్యము చేయుట అయినా శ్రీకృష్ణ పరమాత్ముడికి అత్యంత సులువు. అతడు ఎల్లవేళలా ధర్మపక్షపాతి. అతడు నీ కుమారుడికి వియ్యంకుడు, కానీ పాండవుల పక్షానికి ఉన్నాడు. ఎందుకంటే పాండవుల పక్షాన ధర్మం ఉన్నది కనుక. నరనారాయణులు ఈ శ్రీకృష్ణ అర్జునులు ఎన్నడూ కూడా ధర్మ సంస్థాపనకే భూమిపైన అవతరిస్తూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్ముని వద్ద ఉన్నటువంటి సుదర్శన చక్రము అన్ని అస్త్రశస్త్రముల యొక్క శక్తి దానిలో నిమిడి కలిసి ఉన్నది. నాకు మహాత్ముడైనటువంటి వ్యాస మహర్షి ఇచ్చిన దివ్యశక్తి వల్ల కనిపిస్తున్నది. పాండవుల గొప్పతనము, వారి శక్తి పరాక్రమములు, శ్రీకృష్ణ పరమాత్ముని గొప్పతనము నాకు కనిపిస్తున్నది. ఈ విశ్వంలోని లోకాలన్నీ త్రాసులో ఒక ప్రక్క వేస్తే శ్రీకృష్ణుని శక్తిలో శతసహస్ర సహస్ర అంశము ఒక్కటి వేస్తే అది ఆ విశ్వములోని అన్ని లోకాలను తూచినది. అనగా ఈ విశ్వంలోని అన్ని లోకములు కూడా ఆ శ్రీకృష్ణుని శక్తి అంశంలోని శతసహస్ర సహస్ర సహస్ర అంశము కూడా తూగవు అని నాకు కనిపిస్తున్నది. ఎందుకంటే అతడే కదా ఈ విశ్వాన్ని సృష్టించినది, కాపాడునది, తనలో లయం చేసుకునేది కూడా శ్రీకృష్ణ పరమాత్మయే. అందుకనే ఈ విశ్వంలోని లోకములు అన్ని భువన భాండములు కూడా తూచినా కూడా అతని అంశలో శత సహస్ర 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 అంశకు కూడా తూగలేకపోయాయి. మహారాజా, ఆ శ్రీకృష్ణ పరమాత్మయే ఈ సర్వ భువన భాండములను సృష్టించి లయం చేస్తూ మరలా సృష్టిస్తూ ఉంటాడు. అతడే త్రిమూర్తి స్వరూపుడు, అతడే మహాశక్తివంతుడు, సర్వాత్మకుడు, పరమేశ్వరుడు. మహారాజా, సత్యం చెప్తున్నాను, నాకు కనిపిస్తుంది, వినుము. శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల పక్షపాతి కాదు.
పాండవులు ధర్మం నమ్ముకున్నవారు, వారు ధర్మాన్ని ఆశ్రయించిన వాళ్ళు కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఆ ధర్మపరుల పక్షాన ఉన్నాడు. అంతే. శ్రీకృష్ణ పరమాత్మ ఎన్నడూ ధర్మము, సత్యము, న్యాయము అనే అంశములు ఎక్కడ ఉండునో అక్కడ అతను ఉంటాడు. ఆ పరమాత్ముడు ధర్మ పక్షపాతి. అతడిని ఎవరైనా ధర్మంగా ఉండి చేతులెత్తి నమస్కరిస్తే వారి కోరిక సత్వరము తీర్చువాడు శ్రీకృష్ణ పరమాత్మయే. నీకు కూడా తెలియను, పాండవులకు ఉన్న ఆస్తి ధర్మమే, న్యాయమే. అందుకనే ఆ ధర్మము న్యాయము ఉన్న పాండవుల పక్షాన ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. గనుక మహారాజా, శ్రీకృష్ణ పరమాత్మ ధర్మ పక్షపాతి గనుక ధర్మము న్యాయము ఎక్కడ ఉండునో అక్కడే అతను ఉంటాడు గనుక అక్కడే విజయం కూడా సంభవిస్తుంది. ఇందులో నిర్వివాద వంశం. దీని గురించి మనం ఆలోచన చేయక్కరే లేదు. ఎక్కడ ఉండునో శ్రీకృష్ణ పరమాత్మ అక్కడే ధర్మం ఉండును, అక్కడే న్యాయం ఉండును, అక్కడే విజయం కూడా సంభవించును. మహాత్ముడైన ఋషి పుంగవుడు వ్యాసుల వారు నాకు ఇచ్చిన జ్ఞానంతో చూస్తున్నాను, దివ్య దృష్టితో నాకు కనిపిస్తున్నది. శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమన్నారాయణుడి యొక్క అంశ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మయే శ్రీమన్నారాయణుడు. శ్రీకృష్ణ పరమాత్మ అవతార కారణం ధర్మ రక్షణ, ధర్మ సంస్థాపన, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అయి ఉన్నది. ఇప్పటికే ఈ అవతార కార్యములో చాలామంది దుష్ట రాక్షసులను, దుష్ట రాజులను సంహరించారు శ్రీకృష్ణ పరమాత్మ, లేదా సంహరింపజేయించాడు. ఇది అంతా ధర్మ సంస్థాపనలో భాగం. నాకు కనిపిస్తున్నది మహాభారత యుద్ధం రాబోయేది కూడా. అధర్మపరులైన నీ పుత్రులు కౌరవులు రాబోయే యుద్ధములో నశింతురు. ధర్మ సంస్థాపనలో భాగముగా శ్రీకృష్ణ పరమాత్మ నీ దుష్ట కుమారులను నశింపజేయనున్నాడు. ఈ విషయాలను నీవు తెలుసుకోవాలంటే అసూయను వీడి ధర్మంగా ఆలోచన చేసి ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఆశ్రయించు. నీకు ధర్మాధర్మములు అర్థము కాగలవు, ఏమి జరుగునో తెలియను. ఆ నిరాకారుడిని ఆకారుడిని ఆశ్రయించు, నీకు మంచి జరుగుతుంది. సంజయ, నాకు అర్థం కాక అడుగుతున్నాను, నాకు శ్రీకృష్ణ పరమాత్మ అర్థం కాకపోవడానికి నీకు అర్థం అవడానికి కారణం ఏమిటి?
మహారాజా, నీ తండ్రి వ్యాసుల వారు సామాన్యుడు కాదు, శ్రీమన్నారాయణ యొక్క అంశ. అతని శక్తి వల్ల నేను చూస్తున్నాను, చెప్తున్నాను నీకు. విద్య అవిద్య అని రెండు ఉన్నవి. అవిద్య చేత పాడైపోయి తమో గుణంతో ఉన్నవాడు ఆ శ్రీ మహావిష్ణువుని, శ్రీకృష్ణ పరమాత్ముడిని ఎరుగలేదు. సంజయ, విద్య అవిద్య అంటే ఏమిటో నాకు చెప్పు. మహారాజా, నేను సత్వరజస్తమో గుణాలకు లోను కాకుండా ధర్మంతో ఉంటాను, సత్య జీవనం చేస్తూ ఉంటాను, అంతఃశుద్ధి కలిగి ఉంటాను, అసూయ లేనివాడిని, ఇతరుల ఆస్తిని ఆశించను, ఇతర స్త్రీలను తల్లి వలె చూస్తాను, జీవహింస మానసికంగా కానీ శారీరకంగా కానీ నేను చేయను, నా న్యాయమైన సంపాదనపైనే నేను జీవిస్తాను, స్తుతికి పొంగిపోను, నేను మితాహారము స్వీకరిస్తాను, దైవాన్ని నమ్ముతాను, నా మనసులో ప్రార్థిస్తాను, నేను సజ్జన సాంగత్యం చేస్తాను. దీనినే విద్య అని అంటారు. ఇటువంటి విద్యకు అధిదేవత శ్రీకృష్ణ పరమాత్మయే. దీనికి వ్యతిరేకంగా ఉన్నది అవిద్య. ధృతరాష్ట్రుడు కొడుకును పిలిచాడు. నాయన దుర్యోధన, శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమన్నారాయణుడు దేవుడు, అతనిని ఆశ్రయించు. నీవు సంజయుడు చెప్పినట్లుగా ధర్మంతో ప్రవర్తించు. వెళ్ళి ఆ శ్రీకృష్ణ పరమాత్మతో మాట్లాడి అతనిని ఆశ్రయించు. పాండవులతో స్నేహం చెయ్యి. నీవు, నీ కుమారులు, నీ తమ్ములు అందరూ బతికిపోతారు, పౌరుషం బాగుపడుతుంది అని చెప్తాడు కొడుక్కి రాజు. జై శ్రీమన్నారాయణ.